Welcome to S S V T V five news channel. B R S party working president K T R, Uppal M L A Bandari Laxma Reddy ఆదేశాల మేరకు నిన్న జరిగిన శాసనసభ సమావేశంలో మహిళా శాసనసభ్యుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను Tilak Nagar division corporator, G H M C standing committee member Bannala Geetha Praveena Mudiraj, housing board corporator Jaripothula Prabhudas ఆధ్వర్యంలో దహనం చేశారు. ఈ కార్యక్రమంలో ఉప్పల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఉద్యమకారులు, మహిళా, కార్మిక, యువజన, విద్యార్థి సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం.
టేబుల్ పెట్టొద్దా?
మరి ఏదైతే అసెంబ్లీలో సీఎం రేవంత్‌రెడ్డి గారు మరి తెలంగాణ ఆడబిడ్డ మరి శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. దానికి నిరసనగా ఈరోజు మేము సర్వే ఆఫ్ ఇండియా ఇంటర్నల్ డివిజన్లోని సర్వే ఆఫ్ ఇండియా కృష్ణాల దగ్గర రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం. మరి నేను మరి సీఎం గారికి మరి డిమాండ్ డిప్యూటీ సీఎం గారికి మరి కూడా మహిళలకు ఎప్పుడు ఎప్పుడు అవమానం జరుగుతూనే ఉంది. ఎందుకు మరి తెలంగాణ రాష్ట్రంలో మరి మహిళలకు మహిళలు అంటే అంత చిన్నచూపు. మరి అవమా అసెంబ్లీలో అవమానించినప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ కాంగ్రెస్ సభ్యులు కూడా ఉన్నారు. మరి అందులో కూడా అందులో కూడా శాసనసభ్యులు మరి మహిళలు ఎంతో మంది ఉన్నారు. మరి అందరినీ అవమానించినట్టే కదా. మరి వారు వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు ఇవాళ? మరి అందరూ మహిళలే. రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను, మరి క్షమాపణ తప్పకుండా చెప్పాలి. భట్టి విక్రమార్క కూడా మరి చెప్పాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏ మొహం పెట్టుకొని వచ్చారు అని అడుగుతున్నారు. మరి పొద్దున్న లేస్తే మరి ఆడవాళ్ళ మధ్యలోనే ఉంటారు కదా. మరి వాళ్ళ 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 కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మరి ఆడవాళ్ళు ఆడ మహిళా సభ్యురాలు ఉన్నారు కదా. మరి వాళ్ళ మధ్యలో ఉంటూ మరి ఇలాంటి వ్యాఖ్యలు ఎలా చే ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు అని చెప్పి ఈ ద్వారా నేను వారిని అడుగుతా ఉన్నాను, ప్రశ్నిస్తా ఉన్నాను. తప్పకుండా మరి వారి క్షమాపణ చెప్పాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ఊ అంటే ఆ అంటే ఢిల్లీ వెళ్తారు. మరి అక్కడ కూడా మరి మాట్లాడేది కూడా మరి సోనియమ్మనే కదా, మరి అక్కడ కూడా మహిళనే కదా. మరి అందరు తెలంగాణ రాష్ట్రం సంబంధించిన మహిళలు అందరూ మహిళా సమాజానికి అందరూ మరి రేవంత్ రెడ్డి గారు మరి అలాగే భట్టి విక్రమార్క గారు మరి క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ఎందుకు మహిళలు అంటే అంత చిన్న చూపు అనేది మరోసారి మరి మహిళలందరికీ.
మధ్యలో ఉండి మేము ఈరోజు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే కనుక ఇలాంటి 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 కార్యక్రమాలు ఎన్నో చేపడతాము.